అందరికీ నమస్కారం నేను మీ వెంకటని సృష్టి స్థితి లయకారకులు బ్రహ్మ శ్రీ మహావిష్ణువు పరమేశ్వరుడు సృష్టిని కాపాడటం కోసం శ్రీ మహావిష్ణువు ప్రతి యుగంలోనూ ఏదో ఒక అవతారంలో వస్తూ మనని కాపాడుతూ ఉన్నారు అలా శ్రీ మహావిష్ణువు ఇరవై ఆరుకు పైగా అవతారాలు ఎత్తి ఈ సృష్టిని కాపాడారు వాటిలో పది అనగా దశావతారాలు అవతారాలు ఎంతో ప్రాముఖ్యమైనవి అందులో మొదటిది మత్యావతారం రెండవది కూర్మావతారం మూడవది వరాహ అవతారం నాలుగు నారసింహ అవతారం ఐదు వామన అవతారం ఆరు అవతారం ఏడు రామావతారం ఎనిమిది అష్టమం శ్రీకృష్ణమూర్తి తొమ్మిది బుద్ధ భగవానుడు అవతారం పది కల్కి అవతారం ఇలా మొత్తం దశ అవతారాలన్నీ ఉంటాయి వీటిల్లో మనం అన్ని చర్చించుకుందాం మొదటిగా మనం మత్య అవతారాన్ని గురించి చూద్దాం ఒక కల్పం పూర్తయిన తర్వాత నైమిత్తిక ప్రళయం చోటు చేసుకుంటుంది ఈ ప్రళయంలో తృతీయ సృష్టి అంటే బ్రహ్మ చేసిన సృష్టి మాత్రమే వినాశనానికి గురి అవుతుంది దీన్నే బ్రహ్మ ప్రళయం అని కూడా అంటారు మొదటి కల్పం మొదలైనప్పుడు బ్రహ్మకి రోజు మొదలవుతుంది సృష్టి కూడా ప్రారంభిస్తాడు తీరా ఒకరోజు పూర్తయ్యేసరికి సృష్టి రచన పూర్తవుతుంది ఒక కల్పం పూర్తయిన తర్వాత బ్రహ్మ యోగనిద్రలోకి వెళతాడు ఈ సమయంలో సోమకాసురుడు అనే రాక్షసుడు ఒక పథకం వేశాడు బ్రహ్మ దగ్గర ఉన్న వేదజ్ఞానంపై ఆ రాక్షసుడి కన్ను పడింది ఆ సమయానికి వేదాల విభజన జరగలేదు సృష్టికి మూలమంతా ఈ వేద జ్ఞానమే దీంతో మనుషులు జీవితంలో ఎలా ఉండాలి ఎలా ఉండకూడదు ఈ వేద జ్ఞానాన్ని ఉపయోగించుకొని మానవజాతి వృద్ధిలోకి వస్తారు అనేది సుమకాసుడికి నచ్చలేదు కాబట్టి ఆ వేద జ్ఞానం అంతా తన సొంతమైతే ప్రళయం పూర్తయిన తరువాత బ్రహ్మ సృష్టిని తిరిగి మొదలు పెట్టలేడు అప్పుడు సృష్టిని సాహసించే అధికారం తన సొంతమవుతుంది అనే ఉద్దేశంతో ప్రళయం సంభవిస్తున్న సమయం చూసి వేద జ్ఞానాన్ని దొంగిలించాడు ఇక తప్పించుకోవడానికి అదే నైమిత్తిక ప్రళయాన్ని ఉపయోగించుకొని సోమకాసుడు ఆ సముద్రంలో వేదాలను తీసుకొని అడుగు భాగానికి చేరుకుంటాడు ఇక్కడ వేదాలను దొంగిలించడం అంటే ధర్మాన్ని పడవేసి అధర్మాన్ని స్థాపించడం అని అర్థం ఇక్కడ ధర్మం పూర్తిగా నశించబడుతుంది కాబట్టి విష్ణుమూర్తి తన అవతారాన్ని ఎంచుకునే సమయం ఆసన్నమైంది దీంతోపాటు ప్రళయం పూర్తయిన తరువాత సృష్టి కొనసాగించడానికి వేదజ్ఞానంతో పాటు ధర్మాన్ని పాటించే వారు కూడా రక్షించాలి ఇప్పుడు విష్ణుమూర్తి మత్యావతారాన్ని ఎంచుకుంటారు భూమి మీద ఉన్న సత్పురుషుల్లో సత్యవ్రతుడు అనే రాజు ధర్మ సంస్థాపనకు తన పాత్ర పోషించే సమయం ఆసన్నమైంది ఇతను గొప్ప విష్ణు దాంతో పాటు మనుషుల్లో కూడా ఉత్తముడు ఒకరోజు సత్యవ్రతుడు కృతమాల అనే నదీ తీరంలో స్నానం చేయడానికి వెళ్తాడు అక్కడ దోసిట్లో నీళ్లు పట్టి సూర్య నమస్కారం చేస్తున్నాడు అనుకోకుండా తన దోసిట్లోకి ఒక చిన్న చేపపిల్ల వచ్చి చేరుతుంది అంతలో సత్యవ్రతుడు ఆశ్చర్యానికి గురయ్యి ఆ చేపపిల్లకు ఏమీ అన్న అవుతుందేమన్న భయంతో నీటిలోకి వదులుతాడు సత్యవతుడు ఆశ్చర్యాన్ని రెట్టింపు చేసే విధంగా ఆ చేప ఒక మనిషికొంతుతో మాట్లాడుతుంది ఓ దయగలగన్ రాజా నన్ను చూశావా ఎంత చిన్నగా ఉన్నానో ఇంత పెద్ద నదిలో ఉండాలంటే పెద్ద చేపలు వచ్చి నన్ను తినేస్తాయి నాకు చాలా భయంగా ఉంది నా మీద కరుణ చూపి నన్ను ఈ నది నుంచి తీసుకుని వెళ్ళి కాపాడు అని వేడుకుంటుంది ఆ చేప మాట్లాడిన తీరుకు సత్యవ్రతుడు మనసు కరిగిపోతుంది వెంటనే ఆ చేపను నది నుంచి తీసి తన దగ్గర ఉన్న కమండలంలో ప్రవేశపెడతాడు ఒక రాత్రి గడిచింది మరునాడు ఆ చేప ఓ రాజా ఈ పాత్రలో నాకు చోటు సరిపోవడం లేదు కాస్త విశాలంగా ఉండే పాత్రలో నన్ను ప్రవేశపెట్టు అని వేడుకుంటుంది అప్పుడు సత్యవ్రతుడు ఒక పెద్ద కుండలో నీటిని నింపి అందులో ఆ చేపను ప్రవేశపెట్టాడు ఒక గంట సమయంలో ఆ చేప ఆకారం కుండను మించిపోతుంది ఇది గమనించిన సత్యవ్రతుడు ఆ చేపను కుండ నుంచి చిన్న నీటి సరస్సులోకి మార్చాడు అక్కడ కూడా మళ్ళీ అది జరిగి ఉండటానికి చోటు సరిపోవడం లేదు అని ఆ చేప రాజుతో చెప్పింది దాంతో సత్యవ్రతుడు ఆ చేపను మరింత విశాలమైన నీటిలో ప్రవేశపెట్టాడు ఎన్ని ప్రదేశాలు మార్చినా ఆ చేప ఆకారం మరింత పెద్దదిగా అవుతూనే ఉండటంతో కదలటానికి చోటు సరిపోవడం లేదు ఆఖరి ప్రయత్నంగా సముద్రంలోకి ఆ చేపను ప్రవేశపెడతాడు దాంతో ఆ చేప కంగారు పడి రాజా ఇలా చేశారేంటి ఈ సముద్రంలో సొరచేపలు తిమింగ్లాలు ఉంటాయి అవి నన్ను ఖచ్చితంగా తినేస్తాయి మరి నన్ను ఇలాంటి ప్రదేశానికి తీసుకొచ్చారేంటి అని అడుగుతుంది ఆ చేప అప్పుడు సత్యవ్రతుడు ఒక చిన్న చిరునవ్వు నవ్వి చాలా విచిత్రమైన చేపవు నువ్వు ఒక గంట సమయంలో నీ ఆకారాన్ని వంద మైళ్ళ వెడల్పు పెంచగలవు ఇటువంటి చిత్రాన్ని నేను ఎప్పుడూ చూడలేదు ఖచ్చితంగా నువ్వు సాధారణమైన చేపవు కాదు పదే పదే ఆలోచించక నీవు ఎవరా అన్న విషయం నాకు అర్థమైంది మీరు నాకు అంతుపట్టని మహత్తర కార్యాన్ని చేపట్టడానికి ఈ మత్యావతారాన్ని ధరించిన శ్రీ మహావిష్ణువు ముందుగా మీకు నా వందనాలు మీరు ధరించిన ఈ అవతారం వెనుక ఏదో బలమైన కారణం ఉంటుంది నాలాంటి నిస్సహాయులకు చేయతానికి మీరు ఇలా వచ్చి ఉంటారు మీ అంతటా మీరే నాకు దర్శనం కలిగించారు మీరు ఈ రూపంలో ఇలా ఎందుకు వచ్చారో నాకు దయచేసి చెప్పండి అని కోరతాడు సత్యవ్రతుడు అప్పుడు ఆ చేప నువ్వు చెప్పింది నిజమే నేను ఒక మహత్తర కార్యం కోసమే ఈ రూపాన్ని ధరించాను ఈ రోజు నుంచి ఏడు రోజుల్లో మహాప్రళయం వల్ల మూడు లోకాలు పూర్తిగా నీటిమయంతో మునిగిపోతాయి సరిగ్గా భూలోకం ఆ ప్రళయంలో మునిగిపోతున్నప్పుడు ఒక నావ తేలుతూ నీ దగ్గరికి వస్తుంది దానికోసం వేచి చూడు అని చెప్తుంది ఆ చేప ఆ నావ నిన్ను చేరుకున్న వెంటనే అన్ని రకాల విత్తనాలు ఔషధ మొక్కలతో నావలోకి ప్రవేశించు అంతేకాక సప్త ఋషులను నీకు తోడుగా తీసుకునిరా నీవు వెళ్ళబోయే ప్రదేశంలో చుట్టుపక్కల చిమ్మ చీకటితో ఉంటుంది ఆ సమయంలో ఈ ఋషుల తేజస్సు నీకు మార్గదర్శకం చేస్తుంది ఒక విషయం నీ దారిలో సముద్రపు అలలు ఆవేశంతో పొంగుతుంటాయి కానీ భయపడకు నేను అక్కడే నీటిలో వేచి ఉంటాను నన్ను చూసిన వెంటనే వాసుకి అనే సర్పాన్ని తోడుగా చేసుకొని నా కొమ్ముకు కట్టు బ్రహ్మ జీవితంలో ఒక్క రాత్రి గడిచే వరకు నేను నీ నావకు మార్గాన్ని చూపుతాను అని చెప్పి ఆ చేప అక్కడి నుంచి అదృశ్యమవుతుంది తరువాత సత్యవ్రతుడు కుశ అనే గడ్డిపరకను నేలపై పరుచుకొని ఒక ఆసనంగా ఏర్పాటు చేసుకుని ఆరు రోజుల పాటు శ్రీ మహావిష్ణువుని దానిస్తాడు ఆఖరిగా చేప చెప్పిన ఏడవ రోజు నల్లటి దట్టమైన మేఘాలు ఆకాశాన్ని కమ్మేసి కుంభవృష్టిగా వర్షం కురవసాగింది భూమి ఆ నీటిలో మునిగి కనుమరుగవుతున్న సమయంలో శ్రీ మహావిష్ణువు చెప్పిన నావ సత్యవ్రతుడు దగ్గరకు వచ్చి చేరుతుంది చెప్పిన విధంగానే సత్యవ్రతుడు విత్తనాలు ఔషధ మొక్కలతో సప్త ఋషులతో నావలోకి అడుగు పెడతారు వాళ్ళంతా విష్ణునామాలు జపిస్తూ ప్రయాణిస్తున్నారు ఆ నావలో ఇంతలో ఒక బంగారు ఆకారం గల ఉన్న విష్ణువు అక్కడికి వచ్చాడు అంతకుముందు చెప్పిన విధంగా ఆ చేప చెప్పినట్లు వాసుకి అనే పామును ఆ నావకు ఆ చేపకు కడతారు మత్యావతారంలో ఉన్న శ్రీమహావిష్ణువు తన రెక్కల కింద ఉంచి ఆ నావను సురక్షితంగా కాపాడతారు తరువాత సోమకాసుడి జాడ తెలుసుకొని అతనితో యుద్ధం చేసి అతన్ని చంపి ఆ వేదజ్ఞానాన్ని తీసుకొని తిరిగి ప్రళయం పూర్తయిన వెంటనే తరువాత బ్రహ్మ చేతుల్లో పెడతారు శ్రీ మహావిష్ణువు బ్రహ్మకు మరో కల్పం పూర్తవడంతో తన వంతు బాధ్యతగా తిరిగి సృష్టి రచన మొదలు పెడతారు ఈ విధంగా శ్రీ మహావిష్ణువు వేదాలను కాపాడి సృష్టిని మరలా ప్రారంభించేలా చేశారు ఈ అవతారం ఇంతటితో సమాప్తం తదుపరి కోర్మావతారం గురించి చూద్దాం థ్యాంక్ యూ